ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి ఆరు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము రెండు మూడు వచనాలు. మా హృదయముల మీద రాయబడి ఉండి మనుష్యులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రిక మీరే కారా? రాతి పలక మీద గాని సిరాతో గాని రాయబడక మెత్తని హృదయములు అను పలకల మీద జీవము గల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా రాయబడిన క్రీస్తు పత్రిక అయ్యున్నారని మీరు తేటపరచబడుచున్నారు. వ్యాఖ్యానాంశం సజీవమైన పత్రికలు. వ్యాఖ్యానాంశం సజీవమైన పత్రికలు. వ్యాఖ్యానం: ఈ లోకములోని ఏ పరిశుద్ధుల సమూహాన్నైనా పౌలు రాసిన పత్రిక అని పిలవడం అద్భుతమైన విషయం. అంటే అతని మనస్సు, హృదయం మరియు ఆత్మ ద్వారా అతని సాక్ష్యాన్ని ఈ లోకానికి తెలియజేసే పత్రికలు వారే అని దీని అర్థం. కొరింథులోని సంఘం కూడా అటువంటి పత్రిక అని పౌలు ప్రకటించాడు. ఇది కేవలం నోటి మాటలతో చెప్పేది కాదు గాని మా హృదయాల మీద రాయబడిన అని చెప్పుచున్నాడు. ఇంకనూ నిస్సందేహంగా వెలుపల వారు సాధారణంగా చూసి తెలుసుకోవడానికి ఉద్దేశించబడిన పత్రికలని చెప్పుచున్నాడు. పౌలు చెప్పినట్లుగా మనుషులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రిక మీరే అని పౌలు రాశాడు. సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం అటువంటిది. సంఘం అనగా మత సిద్ధాంతాల సమాహారం కాదు, లేదా కొన్ని బోధలను అవి ఎంత పవిత్రమైనా కావచ్చు కాగితం మీద రాసుకొని అనుసరించటం కాదు. సంఘమనగా అపోస్తలుడు బోధించి కనుపరిచిన వాటిని ఇతరులకు తెలియపరచటానికి ఉద్దేశించబడిన సజీవమైన పత్రిక అని అర్థం. ఇక్కడ పౌలు ఇంకా ముందుకెళ్ళి కొరింథులోని పరిశుద్ధులు ఇంతకు మునుపు తనకు అవమానం, బాధ కలిగించిన వారు ఇప్పుడు ఎంతో ఓదార్పు, సంతోషం కలిగించేవారుగా ఉన్నారని వ్రాయుచున్నాడు. ఆ పరిశుద్ధులు తన పరిచర్య ద్వారా ఇప్పుడు తమను తాము క్రీస్తు పత్రికలుగా స్పష్టంగా కనపరుచుకుంటున్నారని చెప్పటానికి ఏమాత్రమూ వెనుకాడటం లేదు. దీనంతటికీ పౌలు ఒక సాధనమై ఉండొచ్చు, కానీ పరమావధి క్రీస్తే. దేవుడు ఇశ్రాయేలు జనాంగము కొరకు రాతి పలక మీద ధర్మశాస్త్రాన్ని రాసి ఇచ్చినట్లుగా ఇప్పుడు లోకము సంఘములో క్రీస్తును చదవగలిగేలా క్రైస్తవ హృదయాలనే మాంసపు పలకల మీద పరిశుద్ధాత్ముడు క్రీస్తును చెక్కాడు. ఈ వచనములోని మా పత్రిక మీరే అను మాటలను కూడా గమనించాలి. ఇది కేవలం బాధ్యతకు సంబంధించిన విషయం మాత్రమే కాదు, ఆ బాధ్యతకు మూలమైన ఒక సానుకూల సంబంధాన్ని సూచిస్తుంది.
వారి మీద కార్యం జరిగించిన ఈ సత్యం మన కొరకు కూడా నిలిచి ఉన్నది. జీవము గల దేవుని ఆత్మ కూడా మనలో ఈ కార్యం జరిగిస్తున్నాడు. అందువలన మన వైఫల్యముల విషయములో మనము నిరుత్తరులముగా ఉన్నాం. అంత త్వరగా పడిపోయిన వారిలో పనిచేసిన ఆ కృప మనలో కూడా పనిచేయగలదని మనం కూడా ఒప్పుకొని అంగీకరించాలి. సహోదరుడు విలియం కెల్లీ శుభములతో వందనాలు.